బోండా ఉమా కూడా ఫస్ట్ మొట్టమొదటిలో ఈ ఘటన జరిగినప్పుడు ఏమన్నాడంటే, వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి రౌడీ షీటర్లు తీసుకొచ్చి ఆయనకి ఆయనే రాయించుకున్నాడని చెప్పి అన్నాడు. బోండా ఉమా, నీకు బుద్ధి జ్ఞానం ఉందిరా? ఎవడైనా కంటి మీద ఎంచుకుంటాడు బాబు ఎవడైనా? అసలు పోలీస్ శాఖలో ఎంక్వైరీ జరుగుతుంటే ఇతనికి ఎందుకు అంత తొందరపడుతున్నాడు? ఎందుకు పారిపోతున్నావు? ఎందుకు గుమ్మడికాయలు దొంగలంటే బొదాలు తోడుకుంటున్నావు? అసలుకి తప్పు నువ్వు చేసావు కాబట్టి నువ్వు భయపడుతున్నావు.
ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారి పర్యటన ఉందో ఆ రోజు చాలా అనూహ్యమైనటువంటి స్పందన విజయవాడ ప్రజలు నుంచి లభించింది ముఖ్యమంత్రి గారి పర్యటనకి. అట్లాగే ఆ రోజు ఖచ్చితంగా దాడి అట్లాగే ఆ రోజు ఖచ్చితంగా దాడి చేసినటువంటి దాంట్లో బోండా ఉమా అతని ఇద్దరు కుమారుల ప్రమేయం ఉందని మేము చెప్తున్నాం. అది ఖచ్చితంగా నిజమని చెప్పి అతని మాటను బట్టి అప్రూవ్ అయింది. అతనే చేయించడం నాకు తెలుసు. ఖచ్చితంగా దీంట్లో పోలీసులు మేము మొదటి రోజు నుంచి డిమాండ్ చేస్తున్నాం. బోండా ఉమా కుట్ర యాంగిల్ ఉంది దీంట్లో. బోండా ఉమా మీద ఖచ్చితమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయాలి. అతని మీద, అతని కొడుకు మీద. అతను నిజంగా తప్పు చేసి ఉంటే అతన్ని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.